నంద్యాల పట్టణంలో క్రిస్మస్ హై-టీ కార్యక్రమం ఘనంగా శనివారం నిర్వహించారు. ఆరాధ్యుడు, దయామయుడు, కరుణామయుడు ఏసుక్రీస్తు అని జిల్లా కలెక్టర్ రాజకుమారి గణియా పేర్కొన్నారు. శనివారం సాయంత్రం నంద్యాల పట్టణంలోని Saint Joseph English medium school నందు రాష్ట్ర ప్రభుత్వం తరపున మైనార్టీ సంక్షేమ శాఖ వారి ఆధ్వర్యంలో క్రిస్మస్ 2025 హైటీ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జిల్లా కలెక్టర్ రాజకుమారి గణియా, జాయింట్ కలెక్టర్ కొల్లాబత్తుల కార్తిక్, టీడీపీ రాష్ట్ర యువ నాయకులు ఎన్ఎండి ఫయాజ్ హాజరయ్యారు. సుమారు 2 ఏళ్ల క్రితం రోమ్ సామ్రాజ్యంలో జన్మించిన ఏసుక్రీస్తు ప్రపంచవ్యాప్తంగా కోట్లాది మందికి ఆరాధ్యుడు, దయామయుడు, కరుణామయుడుగా క్రైస్తవులతో ఆరాధనలు అందుకుంటున్నారన్నారు. క్రిస్మస్ పండుగ ఏసుక్రీస్తు జననానికి గుర్తుగా ప్రపంచవ్యాప్తంగా వందల కోట్ల మంది ప్రజలు డిసెంబర్ 24, 25వ తేదీలలో అత్యంత ఘనంగా జరుపుకుంటారన్నారు. ప్రభుత్వం క్రిస్మస్ పండుగను రాష్ట్ర పండుగగా గుర్తించి ప్రభుత్వం తరపున సెమీ క్రిస్మస్ వేడుకలు ఘనంగా నిర్వహించుకోవటం జరుగుతుందన్నారు. క్రీస్తు విలువలను ప్రతి ఒక్కరూ ముందుకు తీసుకెళ్లాలని, క్రిస్మస్ అంటే శాంతికి చిహ్నం, రాష్ట్ర ప్రజలందరూ శాంతియుతంగా సుఖ సంతోషాలతో క్రిస్మస్ పండుగను జరుపుకోవాలని కోరారు.
ఈరోజు క్రిస్మస్ వేడుకలు జరుపుకుంటున్నప్పుడు కానీ, రాబోయే రంజాన్ జరుపుకుంటున్నప్పుడు కానీ ఎటువంటి విభేదాలు, తారతమ్యాలు లేకుండా అందరం కలిసిపోయి చక్కగా ప్రతి పండుగని కూడా మనం జరుపుకుంటున్నాం. సో ఈ జిల్లా వాతావరణం చూస్తే చాలా సంతోషం వేస్తుంది. అంత చక్కటి ప్రజలు ఉన్నందుకు ముందుగా మీ అందరికీ కూడా నేను పేరు పేరున అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను. క్రిస్మస్కి వచ్చేటప్పటికి ఇక్కడ ఉండే పెద్దలందరూ మాట్లాడారు. ఇది ఒక టుగెదర్నెస్, అందరం కలిసి ఉండడం, అలాగే లవ్, మన గ్రాటిట్యూడ్ని ఎక్స్ప్రెస్ చేయడం, ఎవరన్నా నీడీ పీపుల్ ఎవరన్నా ఉంటే వారికి సపోర్ట్ ఇవ్వడం, మన హ్యాపీనెస్, సారోస్ ఏమన్నా ఉన్నా అవన్నీ షేర్ చేసుకోవడం.
టీడీపీ రాష్ట్ర యువ నాయకులు ఎన్ఎండి ఫయాజ్ మాట్లాడుతూ, లోక రక్షకుడైన యేసుక్రీస్తు జన్మదినం మానవాళికి శాంతి, ప్రేమ మరియు కరుణ అనే గొప్ప సందేశాన్ని ఇస్తుందని, ఆయన చూపిన మార్గం అందరికీ ఆదర్శప్రాయమని కొనియాడారు. కూటమి ప్రభుత్వం అన్ని మతాల సాంప్రదాయాలను, పండుగలను గౌరవిస్తుందని, మైనార్టీల సంక్షేమానికి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, యువ నాయకులు నారా లోకేష్ గారు పెద్దపీట వేస్తున్నారని తెలిపారు.
నంద్యాల గడ్డపై అన్ని వర్గాల ప్రజలు సోదరభావంతో మెలగటం సంతోషకరమని, ఇటువంటి కార్యక్రమాలు మత సామరస్యాన్ని మరింత పటిష్టం చేస్తాయని అన్నారు.
Celebrate every festival. మనం మొన్న గణేష్ చతుర్థి సెలబ్రేట్ చేస్తాం, ఈరోజు క్రిస్మస్ చేస్తున్నాం, రేపు రంజాన్ వస్తుంది. Let's celebrate every festival. Let's be part of the every festival. Let's నంద్యాలలో చూసాం, నంద్యాలలో ఎప్పుడు గొడవలు లేవు, ఏం లేవు. Let's be part of every festival. Let's celebrate every festival. మనం చూసాం, క్రిస్టియన్ కాంట్రిబ్యూషన్స్ చూడాలి మనం. లైట్ లేని చోట, కరెంట్ లేని చోట అక్కడ స్కూల్స్ ఎస్టాబ్లిష్ చేశారు వీళ్ళు. మీరందరూ ముందు రండి, మీరందరూ కష్టపడండి, కష్టపడి ముందుకు రండి. మా తరఫు నుంచి మీరు చెప్పాము, మా తరఫు నుంచి ఏమున్నా మేము ముందుకు వస్తాము. మీరు చెప్పారు బరియల్ గ్రౌండ్ గురించి కానీ, దీని గురించి కానీ, దాని గురించి కూడా మేము డెఫినెట్ గా మేము యాక్చువల్ గా ఒక బరియల్ గ్రౌండ్ గురించి శాంక్షన్ కూడా చేశాము, కానీ ఎవరు ముందుకు రాలేదు. బుగ్గన చెప్పాము, నువ్వు వచ్చి నువ్వే ముందుకు వచ్చి బిల్డ్ చేయ బాబు, ఎవరు ముందుకు రావట్లేదు అని. కమిషనర్ గారు కూడా తెలుసు.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.